హిందూ అంట ఈవిడ, హిందూ అంట అంటే ఓహో హిందూ ఏమో, ఈయన ముస్లిం అంట ఓహో ముస్లిం ఏమో, ఈయన క్రిస్టియన్ అంట అంటే క్రిస్టియన్ ఏమో, ఆయన జొరాస్ట్రియన్ అంట అంటే జొరాస్ట్రియన్, ఆయన బుద్ధిస్ట్ అంటాడు బుద్ధిస్ట్ ఏమో. మనుషులు ఏం మాట్లాడుతున్నావు? హిందూ ముస్లిమ్స్ ఒకటి అంటావా, హిందూ బుద్ధులు ఒకటి అంటావా, హిందూ క్రిస్టియన్స్ ఒకటి అంటావా, హిందూ జొరాస్ట్రియన్స్ ఒకటి అంటావా అయ్ అని అరిచాను. ఆయాసం వచ్చింది, ప్రాణం పోయింది. పైకి వెళ్ళాను. పైకి వెళ్ళిన తర్వాత వెళితే ఇప్పుడు నాకు సమస్య వచ్చింది. తేలలేదులే కానండి, సమస్య అయితే వచ్చింది. ఏమని వచ్చిందంటే, ఏమో నేను ఇంతకాలం విష్ణుమూర్తి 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 అన్నా పైకి పోయి చూసిన తర్వాత Allah ఉంటే అమ్మా ఏం చేయాలరా నాయన? నాకైతే తెలియదు సార్. దీనికి ఆన్సర్ చెప్పంటే నేనైతే చెప్పలేను. ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళి చూసి వచ్చా అక్కడ ఎవరు కూర్చొని ఉన్నారో. మా తాతయ్య చెప్పాడు, మా నాన్నకి, మా నాన్న చెప్పాడు నాకు, మా అమ్మ చెప్పింది, నేను హిందూ హిందూ అంటున్నాను. అయితే మా తాతయ్య చెప్పాడు, మా నాన్న చెప్పాడు, నేను హిందూ ముస్లిం ముస్లిం అంటున్నా. Allah ఉన్నాడని నేను అనుకుంటున్నా, యెహోవా ఉన్నాడని ఆయన అనుకుంటున్నాడు. కాదు అక్కడ మా బ్రహ్మ కూర్చొని మూడు తలకాయలు పెట్టి ఇలా ఇలా అంటున్నాడని ఈవిడ అనుకుంటుంది. అలా నడిచిపోతుంది కాలం. కానీ నిజంగా వెళ్ళిన తర్వాత నా ముందు ఆ ప్రశ్న ఉంటుందా లేదా? నేను అక్కడికి వెళ్ళిన తర్వాత పొరపాటున అక్కడ Allah ఉంటే నేనేం చేయాలి? ఏమో నాకైతే తెలియదు. పొరపాటున యెహోవా కూర్చొని ఏంట్రా అక్కడ ఏదో మాట్లాడేస్తున్నావు, దా తీర్పు దినం వచ్చింది రా అని పిలిస్తే అప్పుడు నేనేం చేయాలి? ఏమో నాకైతే తెలియదు. ఎందుకు నాకు తెలియదు అంటే నేను ఇంకా వెళ్ళలేదు కాబట్టి. అంటే ఎవరన్నా అడగరాదా, నీకు తెలియకపోతే ఏం పోయింది, పక్కాళ్ళని అడిగి తెలుసుకోరాదా అంటే వెళ్ళినాడు ఎవడు తిరిగి రాలేదు కాబట్టి. అందుకే ఏమనిపించిందంటే ఎందుకు వచ్చిన గోలండి, ఎందుకంటే నేనెట పుట్టాను నాకైతే తెలియట్లే, ఎన్ని ప్రశ్నలు అడిగినా ఏమో చెప్తున్నా కానీ అనిపిస్తుంది. అక్కడికి పోయిన తర్వాత ఏంటంటే డౌట్ వస్తుంది. అందుకే నేనేం చేస్తానంటే ఎందుకు వచ్చింది ఈ సర్వం విశ్వం ఉందే, దాని చర్యా ప్రతిచర్యల వల్ల, దాని పాజిటివ్ నెగిటివ్స్ వల్ల, దాని కాంట్రవర్సీల వల్ల రకరకాల రూపాలకు మెటీరియల్ మారిపోతూ మారిపోతూ నన్ను సృష్టించింది. మా అమ్మ నన్ను సృష్టించిందని ఎలా భావిస్తున్నానో అందరు అమ్మల్ని కన్నా అమ్మ ఈ నేచర్ అని భావిస్తే అక్కడ Allah ఉన్నా నాకు బాధ లేదు, విష్ణుమూర్తి కూర్చున్నా నా బాధ లేదు, ఇంకెవరు ఎవరో ఉన్నారు కదా వాళ్ళ వాళ్ళ నమ్మకాలను బట్టి ఎవడు కూర్చున్నా నా బాధ లేదు. అప్పుడు నేనేమంటానంటే సార్ మీ పేరు నాకు తెలియక మీరే సృష్టించారు అనుకున్నానండి, పేరు చెప్పండి నేను అంటాను. అయిపోయింది. తప్పించుకునేది ఏంటి సార్ సత్యం మాట్లాడుతుంటే? నేను సత్యం మాట్లాడుతున్నాను సార్ అంటే తప్పించుకోవడానికి కాదు సార్, మీరు నేను ఎప్పుడైనా కనపడి చెప్పారా పని? నేను నా పేరు ఇదయ్యా, నేను అక్కడ కూర్చొని ఉంటా కానీ అప్పటికి రాను ఎప్పుడన్నా చెప్పారా? మీరు చెప్పలా కాబట్టి నేను ఇలా మాట్లాడాను.